మల్లన్న ఇప్పుడు మాట్లాడారు, కానీ గతంలోనే మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, దీనికంటే ఎక్కువగా మాట్లాడారు. వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఓన్లీ బీసీ క్యాండిడేట్ అయిన తీన్మార్ మల్లన్ననే సస్పెండ్ చేయడంలో అంతర్యం ఏంటి?
ప్రభుత్వం ఎప్పుడైనా తప్పు చేయదు. ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చే ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి, ప్రభుత్వ ప్రజాప్రతినిధి, ఎమ్మెల్సీ స్థానంలో ఉన్న తీన్మార్ మల్లన్న ఆయన బీసీ కులాల కోసం వాదన చేస్తాడు. కానీ అతను మాట్లాడే బిహేవియర్ బాగాలేదు. వాదన చేయాలి, పోరాటం చేయాలి, బీసీల కోసం, బీసీ రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలి. ఎవరు తప్పుపట్టరు, మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ చేసే దాంట్లో ఎదుటి కులాల వాళ్ళని, అగ్ర కులాల వాళ్ళని, లేకపోతే సంబంధించిన మంత్రులను వాళ్ళని ఇష్టానుసారంగా నోటికొచ్చినట్లు మాట్లాడడం సరైనది కాదు కదా. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్, మనం ఆయన ఒక జర్నలిస్టు, మనం జర్నలిస్టులు. మనం ఏ రోజైనా ఒక వ్యక్తిని మనం కించపరిచి మాట్లాడగలుగుతామా? మాట్లాడలేము. నువ్వు జర్నలిస్టులు లైవ్లోకి వచ్చి వాళ్ళు ఇచ్చే వాళ్ళు లపంగి ఇవన్నీ అసలు ఆ మాటలు అనుకోవటానికి కూడా తప్పు. ఇంకోటి ఏంటంటే, ప్రభుత్వం, నీకు ప్రభుత్వంలో ఉన్నావు, ప్రభుత్వంలో ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీగా ఉన్నావు, నువ్వు సీఎం దగ్గరకు ఒక్కసారి కాదు 10 సార్లు వెళ్ళు, ఇగో ఇలా తప్పు జరిగింది, ఇగో మా దగ్గర ఈ లిస్ట్ ఉంది, ఈ లిస్ట్ ప్రకారం సర్వేలో తప్పు వచ్చింది, కాకపోతే ఈ సర్వేను మీరు ఖచ్చితంగా రీసర్వే చేయించండి, లేకపోతే మేము సహకరిస్తాం, మా బీసీ సంఘాలను అందరిని ఐక్యం చేస్తాం, మీకు ప్రభుత్వానికి సహకరిస్తాం, మీరు మళ్ళీ ఒకసారి సర్వే చేయించండి అని చెప్పుకోవాలి. అరే అసెంబ్లీలో బిల్లు పెట్టారో పెట్టలేదో తీసుకొచ్చి మొత్తం చింపేస్తే ఏమనుకోవాలి? ఇప్పుడు మొన్న అదే తీన్మార్ మల్లన్న మొన్న ఏమంటుండు, ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పు, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది తప్పు సర్వే, కేసీఆర్ చేసింది కరెక్ట్ అంటుండు. మొన్నటిదాకా అదే తీన్మార్ మల్లన్న కేసీఆర్ను ఉతికి ఆరేసిండు.
మరి అదే కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న కష్టపడడం వల్లనే కాంగ్రెస్ పార్టీలోకి అధికారంలోకి వచ్చింది. కాబట్టి అధికారం నేను మాట్లాడే అర్హత నాకుంది అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కడి వల్ల రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ సైనికులు పోరాటం వల్ల వచ్చింది. కాంగ్రెస్ సైనికులు పోరాటం 10 ఏళ్ల పాటు పోరాటం చేసి పార్టీని నిలబెట్టడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏ ఒక్కరి వల్ల రాలేదు, ఏ ఒక్కరి వల్ల రాలేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి పెద్దలుగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేశారు.
మరి రాహుల్ గాంధీ గారే
ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో కాంగ్రెస్ పార్టీని ఎత్తుకొని వచ్చారు, ప్రజల దగ్గర తీసుకెళ్లారు, ప్రజా పరిపాలన తీసుకురండి అని ప్రజల్ని వేడుకున్నారు. దానికి ప్రభుత్వం అందరూ కష్టపడితే కాంగ్రెస్ పార్టీ కొత్త పాత కాంగ్రెస్ అసెంబ్లీ కంటే ముందు వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని పోతే అందరు కష్టపడ్డారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏ ఒక్కరితో కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు. అందరు ప్రజా పరిపాలన తీసుకురావడానికి ప్రజల పాత్ర ఉంది, జర్నలిస్టుల పాత్ర ఉంది, ఉద్యమకారుల పాత్ర ఉంది, పోలీసుల పాత్ర, అధికారుల ఉద్యోగుల పాత్ర ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి అందరి పాత్ర ఉంది.
అయితే ఇలానే ప్రశ్నించాలి, మీరు అధికారంలో వచ్చినా రాకపోయినా మీరు ఖచ్చితంగా బీసీల గళం కావచ్చు, ఏదైనా అధికారంలో ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినా మీరు ప్రశ్నించండి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారే నాతో చెప్పారని చెప్పేసి విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది.
ఎవరు
తీన్మార్ మల్లన్న.
ప్రశ్నించాలి? నేనేమంటున్నా, ఉద్యమం చేయమంటున్నా, పోరాటం చేయమంటున్నా. 14 ఏళ్ల పాటు మలిదశ ఉద్యమం చేసి 14 ఏళ్ల పాటు ఎంతోమంది అమరులై పోరాటం చేస్తే, శాంతియుతంగా పోరాటం చేస్తే సాగరహారం కావచ్చు, 52 రోజుల పాటు సమ్మె చేసింది కావచ్చు, అనేక ఎక్కడ చూసినా గాంధేయవాదంలో తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొని వచ్చి ప్రజల్లోకి గ్రౌండ్ స్థాయిలోకి తీసుకుపోయారు తెలంగాణ ఉద్యమాన్ని. అందుకనే తెలంగాణ వచ్చింది, తెలంగాణను ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అది అట్లా చేయాలి. కానీ అగ్రకులం ఆయన అట్లా చేసిండు, ఈయన అట్లా చేసిండు, అగ్రకులాన్ని బతికించుకోవడం కోసం చేశారు అనేది పొరపాటు అంటున్నాం. ఒక వ్యక్తిని కించపరచడానికి నీకు హక్కు లేదు. నువ్వు అధికారంలో ఉండే వ్యక్తిని ఎట్లా కించపడతావు? నువ్వు పాలసీ మ్యాటర్, పాలసీగా వెళ్ళు. ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని తీసుకురావాలంటే ఖచ్చితంగా బీసీల తరపున పోరాటం చేయాలంటే చెయ్యి. మేము కూడా.